సువిశాలమైన ఈ భారతదేశంలో ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో వర్గాలు. ఒకసారి మనం కనుక చూస్తే భిన్నత్వంలో ఏకత్వం ఈ భారతదేశంలో మనం చూడొచ్చు. అయితే ఈ 21వ శతాబ్దంలో భారతదేశం అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తుంది. చివరికి చంద్రమండలం పైన కూడా నివాసం ఉండడానికి శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూ ఉన్నారు. అన్నీ బాగున్నాయి బ్రదర్, భారతదేశం అభివృద్ధి పదంలోనే ఉంది కదా, ఇంకేంటి ప్రాబ్లం అని మీరు అడిగితే ఈరోజు నేను మీకు ఒక విషయాన్ని చెప్పగలను. అభివృద్ధి చెందుతున్న ఈ భారతదేశంలో ఇంకా అభివృద్ధి చెందుతున్నామన్న ఆలోచనలో మనం ఉన్నాం. కానీ అనవసరమైన మూఢనమ్మకాలు, ఆచారాలు, పద్ధతులు ఏది ఎందుకు చేస్తున్నామో తెలియని స్థితిలో అనేక రకాలుగా ఈరోజు ప్రజలు మోసపోతూ ఉన్నారు. ఎలా మోసపోతున్నారో తెలుసా? ఈరోజు వీధికి ఒక దొంగ బాబా పుట్టుకొస్తా ఉన్నాడు. విభూతి బాబా, సిగరెట్ బాబా, తన్నుడు బాబా, గుద్దుడు బాబా, జొల్లు బాబా, ఇలా అనేక మంది బాబాలు పుట్టుకొస్తున్నారు. కొంతమంది మా చెయ్యి తగిలితే చాలు నీ ఒంట్లో ఉన్నటువంటి రోగాలన్నీ మటుమాయమవుతాయని చెప్తా ఉన్నారు. కొంతమంది నా దగ్గరకు వచ్చి నా కాళ్ళతో నిన్ను నేను తంతే నీలో ఉన్న జబ్బులు మాయమైపోతాయని చెప్తా ఉన్నారు. కొంతమంది ఇదిగో ఈ కర్చీపును తాకితే చాలు నీలో ఉన్న బలహీనతలన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్తా ఉన్నారు. మరొక కొంతమంది మత శాఖలో ఉన్న వాళ్ళు ఇదిగో నేను ఇస్తున్న ఈ కొబ్బరి నూనె నువ్వు వాడితే నీలో ఉన్న బలహీనతలన్నీ తొలగిపోతాయని చెప్తా ఉన్నారు. ఇలా అనేక మతాలు భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో అనేక మతాలలో నుండి రోజుకొక దొంగ బాబా పుట్టుకొస్తానే ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా,
అవతారం ఎత్తినా బాగుండసు. అరరరే పూటకో పుకటి స్వామిగాడు పుట్టి మందిని పరిశాన్ చేస్తున్నాడు. ఇగో నాగర్ కర్నూలు కాడ ఒక దొంగ బాబాగాడు లంగ పని చేసి లగాయించిపోయిండు. ఇలా 3 దినాలకు తీసి బియ్యాన్ని దంచుకొని ఆవు పాలలో తాగితే షుగర్ అంతా సుక్క లేకుండా కొట్టుకపోతుందని చెప్పిండట. ఇక గింత చక్కగా చెప్పినాక పానం ఆగుతుందా? చూసిండ్రా? అంటే ఉన్న దూడ్చుకపోయినాక తత్వం బోధపడ్డది అన్నట్టు.
ఈరోజు మనం ఒకసారి గమనించగలిగితే అభివృద్ధి చెందుతున్నామన్న దిశలో అడుగులు వేస్తున్న ఈ భారతదేశం ఎక్కడికి వెళ్తుందో ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
వాడు ఒంటే షుగర్ మాయం చేసుడు కాదు, ఇంట్లో సొమ్ములన్నీ మాయం చేసిండు అన్నట్టు.
బ్యాక్గ్రౌండ్ లో మీకు కొన్ని వీడియోలను చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇవి నా సొంత మాటలు కాదండి, టీవీలో వచ్చినటువంటి కథనాలు ఈరోజు మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి,
ఒకసారి మనం ఆలోచిద్దాం, ఏదికి ఎందుకు చేయాలో ఒకసారి పరీక్షగా గమనించి పరిశోధించే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన వాళ్ళారా,
నేను పుట్టల్లా పుట్టిన నరుడా అంగబ్బా, నేను పుట్టల్లా ఉన్నలాగే అంగబ్బా. కలి
ఇగో మీరే వినండి ఈ నయా దేవుడి మాటలు.
నేను పుట్ట లోపల పుట్టిన సమ్మిసారినున్నా, నన్ను పుట్టల్లకెళ్ళి నాకు బయట వెయ్యాలి.
స్నానాలు, కాళ్లకు పసుపులు రాసి నుదుట కుంకుమ బొట్లు పెట్టి ఎలా పూజిస్తున్నారో చూడండి.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి.
ఎవరో దగ్గరికి వెళ్తే వాళ్ళ జొల్లును మనం తాకితే మన శరీరంలో రోగాలు పోతాయా?
ఎవరో నడుము మీద కాలుతో తన్నితే నడుములో ఉన్న నొప్పి పోయిద్దా? ఎవరో ఇచ్చిన కొబ్బరి నూనె నువ్వు తలకు రాసుకుంటే నీ తలలో ఉన్నటువంటి బలహీనత పోయిద్దా? ఈరోజు రోగాలు వచ్చిన అనేక మంది, వ్యాధులతో నింపబడ్డ అనేక మంది కూడా ఎక్కడికి పరుగులు తీస్తా ఉన్నారో తెలుసా? ఎవరో ఎక్కడో స్వామీజీ ఉన్నాడు, ఎవరో ఎక్కడో ఒక మంచి పాస్టర్ గారు ఉన్నారు, ఎవరో ఎక్కడో ఏదో ఉన్నారని ఇదిగో అనేక మంది అనేక రకాలుగా పరుగులు తీస్తా ఉన్నారు. ప్రేమైన వాళ్ళరా,
In the name of Jesus. Angel వచ్చిండు.
మంచి వ్యక్తిత్వం ఉన్న పాస్టర్ల గురించి చెప్పట్లేదు, కానీ అనేక మత శాఖలలో అనేక మంది దొంగ బాబాలు, దొంగ తనముతో కూడిన ప్రజలను దోసుకోవడమే ప్రధాన ఉద్దేశంతో పేరు కొరకు, ప్రఖ్యాతి కొరకు జిమ్మిక్కులు సృష్టిస్తా ఉన్నారు.
విభూది బాబా, నిమ్మకాయ బాబా, కొబ్బరికాయ బాబా, ఊదిబత్తిల బాబా, తన్నుడు బాబా, కొట్టుడు బాబా, గుద్దుడు బాబా, ముద్దుల బాబా, నీళ్ళ బాబా, పాల బాబా, పాము బాబా, డాన్సింగ్ బాబా, మీసాల బాబా, మందు బాబా, మాయల బాబా, మంత్రాల బాబా, తంత్రాల బాబా, దిష్టి బాబా, దివాలకోరు బాబా, దిక్కుమాలిన బాబా, ఆ బాబా, ఈ బాబా, ఆఖర్ల కొరుకుడు బాబా.
జబ్బల మీద బట్టేస్తాడు, ఒకసారి జరుస్తాడు, ఇక ఇట్ల మీద పడి కొరుకుతాడు.
నేను మీకేం చెప్పాలని ఆశపడుతూ ఉన్నానంటే తస్మత్ జాగ్రత్తగా ఉందాం. అభివృద్ధి చెందిన భారతదేశంలో మనం ఉన్నాం. ఏది ఎందుకు చేస్తున్నామో ఒకసారి గమనించి ఆలోచించి నిర్ణయం తీసుకుని అడుగులు వేయాలని మీకు ఆ రెండు చేతులు జోడించి తెలియజేస్తా ఉన్నాను.